హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎంతో టేస్టీగా ఈరోజు కోడిగుడ్డు కూర చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒక్కసారి చేశారంటే మరి వదలరు మీరు, అలా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్దామా? ముందుగా అయితే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోండి. కళాయిలో ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత దీనిలో మనము కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. అలాగే ముందుగా గుడ్లుని బాయిల్ చేసుకొని పైన పొట్టు తీసుకొని ఇలా చిన్న చిన్న ఘాట్లుగా పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. వేపేటప్పుడు మన పైకి తుల్లకుండా ఉంటుంది ఆయిల్. అలాగే ఈ ఘాటుల్లోకి ఉప్పు కారం వెళ్ళి చాలా రుచిగా ఉంటాయన్నమాట తినడానికి మనకి గుడ్లు అనేవి. ఇలా కొంచెం పసుపు వేసుకోండి, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి గుడ్లు వేసుకొని చక్కగా వేపుకోండి. మరీ ఎక్కువగా వేపకండి, లబ్బర్లాగా సాగుతాయండి, టేస్ట్ అనిపించదు. లైట్గా వేపుకోవాలి. ఎప్పుడైనా మనము గుడ్లు లైట్గా వేపుకుంటేనే బాగుంటాయి. అలాగే ఈ గుడ్లుతో ఉన్న గ్రేవీ మనము ఆ రైస్లో కనుక కలుపుకొని తిన్నట్లయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నోటికి కమ్మగా ఉంటుంది. ఎంత తింటున్నామో మనకే తెలియకుండా తినేస్తామన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది కూర కనుక ఇలా చేసినట్లయితే. చూసారు కదా, గుడ్లు అయితే వేగిపోయాయండి, పక్కకు తీసుకుంటున్నాను. ఇలా వేగితే సరిపోద్ది, మరీ ఎక్కువగా వేపకండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపటలాడనివ్వండి. అలాగే ఉల్లిపాయలు తరుగుని ఇప్పుడు వేసుకుందాము. ఇక్కడ నేను ఆరు ఉల్లిపాయలు సన్నగా తరిగానండి. ఇలా సన్నగా తరిగామనుకోండి చక్కగా మనకి వేగుతాయి అన్నమాట ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా. ఎందుకంటే పచ్చివాసన వేసేస్తుంది మనకి, పెద్ద ముక్కలు కనుక వేసామంటే వేగవు. ఇలా చిన్నగా తరిగామంటే తొందరగా వేగిపోతాయి. అలాగే దీనిలో ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు మాత్రం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి, లేకపోతే మనకి అంత టేస్ట్ అనిపించదు కూర. చూశారు కదా, చక్కగా ఉల్లిపాయలు అయితే వేగిపోయాయండి. ఇలా వేగిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకోవాలి. ఇలా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మరో నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలన్నమాట ఇలాగా. అలాగే మనము ముందుగానే టమోటాలు కూడా చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక నాలుగు టమోటాలని కూడా తీసుకున్నానన్నమాట.
మనకి ఉల్లిపాయలు కుండా టొమాటాలు కొంచెం తక్కువ ఉన్నట్టు చూసుకోండి. ఉల్లిపాయలే ఎక్కువ ఉన్నట్టు చూసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. మనకి ఇక్కడ గ్రేవీ కలుపుకొని తినేటప్పుడు చాలా టేస్ట్ అనిపిస్తుంది ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే. ఇప్పుడు మనము ఈ టమోటా ముక్కలు మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. పైన సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోండి. ఒక మూడు నిమిషాల వరకు మూత పెట్టుకుంటే ఈ టమోటాలన్నీ చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్ట్ అన్నమాట. చూసారు కదా, టమోటాలన్నీ చక్కగా మగ్గాయండి. ఇప్పుడు మనము గరిటతో ఇలా ఒకసారి అదుముకున్నట్లయితే ఎక్కడైనా ముక్కలు ఉంటే మెత్తగా నలిగిపోతాయి. ఇప్పుడు దీనిలో మనము సరిపోయినంత పసుపు అలాగే కారం కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడరు, మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఒక్క స్పూన్ కారమే వేసాను. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. చక్కగా ఒకసారి ఇలా కలుపుకోండి, మొత్తం కలిసేటట్టుగా. ఇలా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోండి. ఇందులో మరీ ఎక్కువ వాటర్ పోసుకోకండి, మరీ వాటర్ లాగా అయిపోతుంది. మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. ఇలా చక్కగా ఒకసారి కలుపుకొని మనం వేపుకున్న గుడ్లు కూడా దీనిలో వేసుకొని మూత పెట్టుకొని ఐదు నుండి ఆరు నిమిషాల వరకు మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేసుకున్నట్లయితే మనకి చక్కగా గుజ్జులా వచ్చేస్తుంది ఈ గ్రేవీ అంతా కూడా. అలాగే గుడ్లకు కూడా ఉప్పు కారం మసాలాలు అన్నీ పడతాయి అన్నమాట. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. చూశారు కదా, చక్కగా ఆరు నిమిషాలకి ఎక్కువే నేనైతే ఉంచానండి మూత పెట్టి. చూశారు కదా, దగ్గరగా చిక్కబడింది గ్రేవీ అంతా. మంచి వాసన అయితే వస్తుందండి, తినేయాలనిపిస్తుంది ఇప్పుడే నాకు. అలాగే కొంచెం ఇంత వాటర్ తోటి దించకపోతే మనకి చల్లగా అయిన తర్వాత మొత్తం చిక్కబడిపోతుంది. అందుకే మీరు ఈ వాటర్తో దించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర వేసుకోండి, సరిపోతుంది. ఎంతో టేస్టీగా మనకి గుడ్డు కూర రెడీ అయిపోయిందండి. నేను చల్లగా అయిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత చిక్కగా అయిపోద్దో మీరే చూద్దురు కానీ. చూశారు కదా, చల్లగా అయిన తర్వాత అనమాట ఇది. చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో. టేస్ట్ అయితే అదిరిపోద్ది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. Okay friends, thank you for watching. Bye bye.